మాటల మాంత్రికుడు trivikram శ్రీనివాస్ మహేష్ బాబుతో తెరకెక్కించిన గుంటూరు కారం ఈ సంక్రాంతికి విడుదలై ఆడియన్స్ నుంచి డివైడ్ టాక్ తెచ్చుకున్న విషయం తెలిసిందే. అయితే చాలా మంది trivikram రేంజ్కు తగ్గ కంటెంట్ లేదనే కామెంట్సే చేశారు. ఇక చిత్ర యూనిట్ మాత్రం సినిమాకు మంచి కలెక్షన్స్ వచ్చినట్టు చెప్తోంది. ఈ క్రమంలోనే గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాతో పాటు ఇండస్ట్రీ వర్గాల్లో trivikram భవిష్యత్ ప్రణాళికలపై అనేక రకాలుగా టాక్స్ వైరల్ అవుతున్నాయి. ఇండస్ట్రీలో అగ్రదర్శకుడిగా కొనసాగుతున్న trivikram ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ అనే బ్యానర్ని స్థాపించి సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థతో కలిసి సినిమాలు నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఈ ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ బ్యానర్ కి సంబంధించిన బాధ్యతలను trivikram భార్య సాయి సౌజన్య చూసుకుంటున్నారు. అయితే ఇకపై సితారా ఎంటర్టైన్మెంట్స్ తో ఎలాంటి అసోసియేషన్ లేకుండా సొంతంగా ఫార్చ్యూన్ ఫోర్ సంస్థపైనే సినిమాలు నిర్మించే ఆలోచనలో trivikram ఉన్నట్టు తెలుస్తోంది. అంటే ఇప్పటి నుంచి trivikram పూర్తి స్థాయిలో ప్రొడ్యూసర్గా మారబోతున్నారు. అంతేకాకుండా trivikram ఇందులో మరొకరిని కూడా భాగస్వామ్యం చేయబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే తన సొంత బ్యానర్ పై నిర్మించే చిత్రాలకు సంబంధించి trivikram కొన్ని కథల్ని ఫైనల్ చేసేసినట్టు టాక్ నడుస్తోంది. అయితే రాబోయే రోజుల్లో ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ నిర్మాణ సంస్థ నుంచి బిగ్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. కాగా trivikram తన తదుపరి ప్రాజెక్ట్ ని ఐకాన్ స్టార్ allu arjun చేస్తున్న విషయం తెలిసిందే. జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో వంటి విజయాల తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో రానున్న ప్రాజెక్ట్ కావడంతో అనౌన్స్మెంట్ నుంచే ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. ఈ ఏడాది చివర్లో లేదా వచ్చే ఏడాది ఆరంభంలో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది.